ఈ ఆగమన కాల రెండవ ఆదివారపు ముఖ్య పఠనాల భావాన్ని మనము అర్థం చేసుకొని ఆయన పుట్టుకకై పరిశుద్ధంగా సిద్ధపడుద్దాం. మొదటి పఠనము పరిశీలిస్తే క్రీస్తు ప్రభువు జనన వృత్తాంతాన్ని, ఆయన పుట్టుక సమయంలో జరిగే మార్పులను యెషయా ప్రవక్త మన ముందుంచారు. ఈషాయ్ మొద్దు నుండి ఒక పిలక పుట్టును, అతని వేరుల నుండి ఒక కొమ్మ ఎదుగును అని క్రీస్తు ప్రభువుని సంబోధించటం. అతడు న్యాయముతో తీర్పు చెప్పును, పేదలకు న్యాయము జరిగించును. క్రూర మృగాలతో మేక పిల్లలు గొర్రె పిల్లలు కలిసి జీవించును. దేశమంతయు జ్ఞానముతో నిండి ఉండును. సహనమునకు ప్రోత్సాహమునకు కర్త అయిన క్రీస్తు ప్రభుని జననముకై వేచియుండి అందరము ఏక కంఠముతో ప్రభువైన క్రీస్తుని మనము స్తుతించాలి. క్రీస్తు ప్రభువు మనలను స్వీకరించినట్లే మనము కూడా ఒకరినొకరు స్వీకరించుకొని ప్రేమ కలిగి జీవించాలి. ఇక సువార్త పఠనంలో ఎడారిలో ఎలుగెత్తు స్వరము, బప్తిస్మ యోహాను పరలోక రాజ్యము సమీపించినది, మీరు హృదయ పరివర్తనము చెందుడు అని ప్రకటిస్తూ ఒంటె రోమముల కంబళి ధరించి నడుమునకు తోలు పట్టి కట్టి పుట్ట తేనె సేవిస్తూ మిడతలు భుజిస్తూ ప్రభు రాకడను బాహాటముగా ప్రచారము చేశాడు. ప్రియులారా, క్రీస్తు ప్రభుని రాకకై వేచియున్న మనము దేవునికి ప్రియము కాని మనలోని ఇహలోక ఆశలను క్రియలను విడిచిపెట్టి ఆయన రాకకై పవిత్రులుగా వేచియుందాం.